హాయ్ అండి, నమస్తే, welcome back my channel. సింపుల్గా ఆంధ్ర స్టైల్లో tomato rasam ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దామండి. ఈ వీడియోలో చూపించిన విధంగా చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంలోకే కాదు, ఉట్టిగా తాగడానికి కూడా చాలా బాగుంటుంది. పిల్లలకి పెద్దలకి అందరికీ నచ్చేలా tomato rasam ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక గిన్నెలోకి మూడు బాగా పండిన పెద్ద టమాటోలని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అందులోనే చిన్న నిమ్మకాయ సైజంత చింతపండును కూడా వేసుకోవాలి. పావు స్పూన్ పసుపును కూడా వేసుకొని రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. రెండు గ్లాసుల వరకు నీళ్లు పోసుకోవాలి. ఈ నీళ్లు సుమారుగా ముప్పావు లీటర్ వరకు ఉంటాయి. హాఫ్ ఇంచు అల్లం ముక్కని లైట్గా క్రష్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు వీటిని మూత లేకుండా పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. tomato ముక్కలు బాగా మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలండి. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇది చల్లారేలోగా rasam పొడి ప్రిపేర్ చేసుకుందామండి. స్టవ్ మీద బాండీలు పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల వరకు కందిపప్పు వేసుకోవాలి. ఐదు ఎండుమిరపకాయలు, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు స్పూన్లో సగం అంటే దాదాపు పది గింజల వరకు ఉంటాయండి మెంతులను కూడా వేసుకొని లో ఫ్లేమ్ మీద కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇవి ఒక్క నిమిషం లో ఫ్లేమ్ మీద వేగిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలను కూడా వేసుకొని మరొక నిమిషం లో ఫ్లేమ్ మీద కలుపుకుంటూ వేయించుకోవాలి. కందిపప్పు కొంచెం లైట్గా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకుని వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి బాగా చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లో తీసుకొని బాగా మెత్తటి పొడిలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఉడకబెట్టుకున్న tomato చింతపండు మిశ్రమం పూర్తిగా చల్లారిన తర్వాత చేత్తో ఇలా బాగా పిసుక్కొని ఇలాంటి స్ట్రైనర్ ఒకదానిని గిన్నె పైన పెట్టుకొని వడకట్టుకోవాలి. నేను ఈ పిప్పిలో మరొక గ్లాస్ వరకు వాటర్ వేసుకొని rasam తీసుకుంటున్నానండి. మీరు తినే పులుపుని బట్టి వాటర్ యాడ్ చేసుకోండి. ఇలా నీళ్లు వేసుకున్న తర్వాత కూడా మరొకసారి బాగా మ్యాష్ చేసుకొని వడకట్టుకొని తీసుకోవాలి. ఇలా తీసి పెట్టుకునే ఈ రసంలో మనం రెడీ చేసి పెట్టుకున్న rasam పౌడర్ వేసుకొని ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. నేను రెండున్నర టేబుల్ స్పూన్ల వరకు rasam పౌడర్ వేసుకున్నానండి. మీరు తినే కారాన్ని బట్టి ఈ rasam పౌడర్ యాడ్ చేసుకోండి. rasam పౌడర్ వేసుకున్న తర్వాత ఒకసారి టేస్ట్ చెక్ చేసుకోండి. ఉప్పు కానీ స్పైస్ కానీ కావాల్సి వస్తే మరి కొంచెం వేసుకొని యాడ్ చేసుకోవచ్చు. ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద బాగా మరిగిన తర్వాత వీటిని పక్కన పెట్టుకొని ఈ rasam కోసం పోపును ప్రిపేర్ చేసుకోవాలి. బాండీల్లో ఒక టేబుల్ స్పూన్ నూనె, ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని వేడి చేసుకోవాలి. నూనె వేడైన తర్వాత అందులో హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత పది నుండి పన్నెండు వరకు వెల్లుల్లి రెమ్మలని లైట్గా క్రష్ చేసుకొని వేసుకోవాలి. రెండు రెమ్మల కరివేపాకు, పావు స్పూన్ వరకు ఇంగువ వేసుకొని వెల్లుల్లి కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు మీడియం ఫ్లేమ్ మీద వేగనివ్వాలి. ఇలా రెడీ చేసుకున్న ఈ పోపుని మరుగుతున్న రసంలో వేసుకొని మరొక రెండు నిమిషాలు మరిగించుకుంటే Andhra style tomato rasam ready అండి. అన్నంలోకి చాలా బాగుంటుంది.
సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం వేసి స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడివేడిగా ఈ రసాన్ని అన్నంతో తింటే చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.